మీ మా చుట్టాలని గిట్ట తీసుకుంటే
ఇటు చూడు.
వేనన్నా ఇది చూడు. ఏ వేనన్నా,
సరే
వేనన్నా.
మొక్క ముట్టండి, మొక్క ముట్టండి.
పొడి పండి పొడి మొక్కను పట్టుకో.
బాబు బాగా అయిపోయింది.
మొక్కలు పట్టుకోలే, మొక్కను అట్లా మొబైల్ వెనకకు రండి. హలో కొంచెం వెనకకు రండి.
గౌరవ మంత్రివర్యులు, IT శాఖ మినిస్టర్, అలాగే మున్సిపల్ శాఖ మినిస్టర్ గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఈ జన్మదినం పురస్కరించుకొని మున్సిపల్ ఆధ్వర్యంలో జెడ్పీ బాలికల స్కూల్లో ఇవాళ మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముందు నడిపిస్తున్న మా గౌరవ కమిషనర్ గారు, అలాగే మా తోటి కౌన్సిలర్లు, అలాగే స్కూల్ సిబ్బంది, పాత్రికేయ మిత్రులు, మున్సిపల్ స్టాఫ్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మనం ఎంతో అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్నాం.
దానికి రథసారథులుగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే గౌరవ మినిస్టర్ గారు కూడా వీరి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం కొట్లాడి సాధించుకున్న తర్వాత బంగారు తెలంగాణలో ప్రయాణించడానికి ఉదాహరణ ఎన్నో ఎగ్జాంపుల్ జరగడం జరుగుతుంది. అలాగే మున్సిపల్ పక్షాన కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఈ వర్షాకాలంలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మనం. ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అయ్యి దాదాపు ఒక 1 మంత్ జరుగుతుంది. వర్షాలు అనేది లేకపోవడం లేవు. దీనిలో భాగంగానే హరితహార కార్యక్రమం అనేది ఎంతో ప్రతిష్టాత్మకంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి స్థానిక ప్రజలు కూడా సహకారం అందించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం దాదాపు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి కూడా వర్షాకాలం వర్షాలు సరైన టైంకి పడక ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అలాగే కోరుట్ల ప్రజలు కూడా దీన్ని సహకరించి హరితహార కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ మూడో విడత కార్యక్రమం ప్రోగ్రాం కూడా చేయడం జరిగింది. గతంలో కూడా మనం దాదాపు 1,00,000 మొక్కలు పెట్టినాం 2 విడతలల్లో. ఆ 2 విడత దాదాపు 50% కూడా మొక్కలను మన అందరం గౌరవ కౌన్సిలర్లు స్థానిక ప్రజల సహకారంతో కూడా ఒక 50% కూడా దాన్ని మంచిగా చూసుకోవడం జరిగింది. స్వచ్ఛందంగా ముందుకొచ్చి కూడా ప్రజలు కూడా మంచి వాటర్ పోసి కూడా చెట్లను కాపాడుకోవడం జరిగింది. అలాగే మనకిచ్చిన లక్ష్యాన్ని కూడా మనం నియోజకవర్గాన్ని కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ చెట్లు అనేది లేకపోవడం వల్లనే ఈ తీవ్ర ఇబ్బందులు, ఈ వర్షాలు లేకపోవడం, ఈ కోతుల బెడద కూడా చాలా ఉంది. కోతులు కూడా అడవుల సరి అయిన ఫుడ్ దొరకక టౌన్ల మీద వాడి కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నాం. దానిలో భాగంగానే ప్రతి ఒక్కరూ ఒక మొక్కని టార్గెట్ వేసుకొని ప్రతి ఒక్కరూ మొక్క పెట్టి దాని బాధ్యత కూడా తీసుకొని, సామాజిక బాధ్యత కూడా తీసుకొని దాన్ని పెంచాల్సిన అవసరం కూడా మనం ఇది ఉన్నది. ఎందుకంటే మనం అటు ఆదిలాబాద్ జిల్లా కానీ, ఇటు కరీంనగర్ ఉమ్మడి జిల్లా కరీంనగర్, అటు మంథని మహదేవపూర్ వెళ్ళినా, అటు ఖమ్మం జిల్లాకి వెళ్ళినా పుష్కలంగా వర్షాలు ఉన్నాయి. మనకు వర్షాలు లేకపోవడం అనేది చెట్టు లేకపోవడమే. ఎందుకంటే మనకు దాదాపు ఒక 33% చెట్లు ఫారెస్ట్ అవసరం మనకు. దానిలో మనకి 24% ఫారెస్ట్ ఉన్నది. ఇంకా దాదాపుగా 9-10% మొక్కలు పెంచుకుంటే ఫ్యూచర్ ఇబ్బంది లేకుండా భావితరాలకు కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. కేటీఆర్ మన గౌరవ మంత్రి గారు కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారు ఆయురారోగ్యాలతోటి ఇంకా 10 కాళ్ళ పాటు చల్లగా ఉండి వాళ్ళు మంచి సేవలు అందించాలని కోరుకుంటున్నాను.
జనాలు కూడా చెప్తారు.